హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈ వీడియోలో అయితే ఉగాది రోజు ఉగాది పచ్చడ ఏ విధంగా చేశాము అనేటువంటి వీడియో అండి. మేమైతే ఉగాది పచ్చడి అనము, పచ్చడ అంటాము. సో నేనైతే ఈ ఉగాది పచ్చడని నేను చేయడానికి నాకు ఎవ్రీ ఇయర్ టైం సరిపోదండి. నేనైతే కిచెన్లోనే ఫుడ్ ఐటమ్స్తోనే నాకంతా అక్కడే టైం స్పెండ్ చేస్తానండి. సో ఈ వీడియోలో అయితే మా బాబు అంతా వీడియో తీస్తున్నాడు, మా పాప మా అత్తమ్మ ఉంటారు. చూడండి వీడియో, ఉగాది పచ్చడి గురించి వీడియో. ఓకే.
అసలు
సందళ్ళ సందళ్ళ ఉగాది సందళ్ళ. ఏం చేస్తున్నావు అక్క?
ఖర్జూర దంచుతుంది
ఎందుకక్క?
పచ్చడికి.
పచ్చడికా? మొత్తం వచ్చా నీకు పచ్చడి చేయడం?
యాస్ యాస్,
కొంత మంచిగా చేస్తావంటగా నువ్వు.
సూపర్ ఎస్.
మరి బావ ఎవడో కానీ అదృష్టవంతుడక్క.
అది లేదు గడ్డి.
సిగ్గుపడుతుంది మా. చూడు, ఇంకా ఈ కాలంలో కూడా రుబ్బుతుందంటే, నువ్వు నూకుతుంది దంచుతుందంటే అదృష్టవంతుడా కాదా నానమ్మ?
ఇంత
ఈ కాలంలో కూడా రోకళ్ళు వేసి నూరి చేస్తుందంటే వచ్చిన మొగుడు అదృష్టవంతుడా కాదా చెప్పు.
చాలా మంచిది,
చూడు సిగ్గుపడుతుంది మొగుడు గురించి మాట్లాడుతుంటే అక్క.
మంచిది. ఇవాళ దొడ్లకాయ వలిగిందబ్బా, పెళ్ళి అయితే మీకు దేవుని దయ వల్ల మంచిగా. దొడ్లకాయ ఎంత బాగా వలిగిందో, సమానం వలిగినాయి. అట్లా వలిగినాయి చూడు. తీర్థం అంతా నేను నీళ్ళలో పోసిన అయిపోయి గ్యాస్ ఏం మతి లేకుండా.
ఇదేంటిదక్క?
మ్యాంగో తురుము
ఆహా, ఎందుకు ఇది?
పచ్చడి కోసం.
6 రుచులు కదా, షడ్ రుచులు. ఆహా, ఇదొకటి అనమాట.
ఎస్, ఇందులో మనం జీడి తీసేయాలి.
ఒకటే ఇవన్నీ స్వీట్. వేపపూత ఒకటి, అది స్వీటు, చింతపండు, ఇది లైట్ కారం కూడా వేస్తారు అనుకుంటా కదా.
మనం కారం వేయం,
మనం ఏం వేస్తాం? లైట్ ఏదో వేస్తారు అనుకుంటా.
మనం ఓన్లీ
షడ్ రుచులు. నైస్.
ఇది మనం మ్యాంగో పులిహోర కూడా చేసుకుంటున్నాం రేపు. సో ఎక్కువ తురుముతున్నాం
ఓకే,
పచ్చడకు ప్లస్ పులిహోర.
నైస్. మిగతాది రేపు చూద్దాం. మామిడికాయ తురుముతున్నావా? దీనికోసం ఇది?
ఇది కూడా పచ్చడకే.
షడ్ రుచులా? ఓకే, షడ్ రుచులు చెప్పక ఒకసారి ఏమేమి ఉన్నాయి, ఏమేమి దేనికి దేనికి ఉన్నాయి ఇప్పుడు?
యాస్ యాస్.
ఇప్పుడు దేనికి ఇప్పుడు నిన్ను వేసినావు, నాకు ఇన్ని చూపించినావు.
ఇప్పుడు అవన్నీ స్వీట్ కిందకి వస్తాయి. ఇది పులుపు.
స్వీట్, పులుపు అయిపోయింది, స్వీట్ అయిపోయింది. ఇంకా
రేపు చేదు వేసుకుంటాం మనం. చేదు అంటే వేప పూత.
చేదు.
వేప పూత మనం పచ్చడిలో వేస్తాం.
అది చేదు.
పచ్చడి ఎచ్చం.
పచ్చడి ఎచ్చమా? అంటే పచ్చడి ఎచ్చమంటే దేనికి, ఎందుకోసము?
బేవు బేవు అనుకో, బేవు అనుకో, బేవు.
ఉగాది కోసం.
ఆహా.
ఉగాది పచ్చడి ఇది కర్ణాటక స్పెషల్.
ఆహా. మరి నీకు వచ్చా?
ఏంటంటే నాకు వచ్చు, మా నాన్నమ్మ నాకు నేర్పించింది.
నేర్చుకు. ఆహా. ఉమ్.
మనం ఫస్ట్ పల్లీలని పుట్నాలని మొత్తం ఇట్లా మిక్సీకి వేయాలి మెత్తగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నీ రాసి
ఉమ్.
దాని తర్వాత
పెట్టుకున్నానా ఇంతకుముందు మళ్ళా
ఖర్జూర, ఎండు ఖర్జూరని ఇగో ఇట్లా
ఉమ్. ఉమ్.
రాసి పెట్టుకొని
ఫస్ట్ దంచుకొని సీడ్ తీసేసి దాన్ని గ్రైండర్కి వేయాలి.
ఉమ్. ఉహుం. ఉమ్.
గ్రైండర్కి వేసినాక దాని తర్వాత
ఉమ్. ఉమ్.
గసాలను మిక్సీకి వేయాలి.
ఉమ్.
నెక్స్ట్ సారెపప్పు, దీన్ని సారెపప్పు అంటాం.
ఉమ్. ఉమ్.
నాబత్తు తెచ్చినా
అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీస్ వేయాలి, బట్
ఉమ్.
నాబత్తు నాబత్తు
పుట్నాలు కొంచెం ఒక్కటే ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఇది సారపప్పు.
ఉమ్.
ఏంటంటే ఫస్ట్ మనము పల్లీలు ఎందుకు వేయాలి, పుట్నాలు ఎందుకు వేయాలి అంటే అది పొడి పొడి ఉంటుంది కాబట్టి, డ్రై డ్రై ఉంటుంది. ఇప్పుడు ఇది వెట్ వెట్ ఉన్నాయి అన్నీ లాస్ట్కి వేసుకోవాలి.
ఆహా.
నాకు గస అదమ్మా నాబత్తు తెచ్చిండా?
తెచ్చింది.
అది ఏనుంటి మరి పర్సులు తెచ్చి అది కూడా మెత్తడిది కదా, అది
ఉమ్. నానమ్మ గైడ్ చేస్తుంటే నువ్వు వీడియో చేస్తున్నావు.
ఎస్ ఎస్
ఆహా.
మెత్తడి అవుతుంది కదా.
ఆహా.
వేస్తా వేస్తా.
దిష్టు.
గసాలు నాన్నమ్మ లాస్ట్ వేస్తలే నాన్నమ్మ
ఉమ్.
అది దశకు రాకపోయా ఫస్ట్ వేసేది
వేద్దాం,
నా ఎంత తెచ్చిందా నాన్న?
చూపిస్తా,
పావు కిలో తెచ్చదు కండ చక్కెర.
వాయ అంతటి ఎందుకు తెచ్చింది తిక్క కొడతా?
అదే ప్యాకెట్ ఉంది, ఇంకేం లేదు. 25 రూపాయలే.
పాజ్ పెట్టవచ్చు.
పావు కిలో తెస్తారా?
కట్ చేసుకున్నాను.
బా
ఇప్పుడు నెక్స్ట్ కాజు వేస్తున్నాం అన్నమాట మనం. ఇది కూడా కొంచెం వెట్ ఉంటుంది కాబట్టి కొంచెం నెక్స్ట్ వేస్తున్నాం.
ఉత్తరం మెత్తగా నాబత్తు నాబత్తు కూడా వేసి దాంట్లోనే అన్నీ పుట్టినాలు పొడిలు వేస్తే అయిపోయి.
వేస్తా వేస్తా. కాజు కొంచెం కచ్చపచ్చగానే దంచుకోవాలి మనం. ఇంత వేస్తున్నా సరిపోతాయి కదా.
మస్తు అవుతుంది.
నెక్స్ట్ బాదం.
కొంచెం
ఇది కొంచెం కచ్చపచ్చగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చడి తాగుతున్నప్పుడు అది ఇట్లా ఈ పలుకులు అనేటివి మనకు ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట.
ఉహుం.
సో కొంచెం అట్లా కచ్చాపచ్చగా దంచుకోవాలి.
నా చేసిన బాగుండాలని నా బతు
నెక్స్ట్ ఇది కండ చక్కెర అనమాట.
అక్కడ చర్చలు దొరకనే దొరకదంట. నేను కండ
కండ చక్కెర లైక్ మనం నార్మల్గా షుగర్ ఎట్లా వస్తుందో అదే, బట్ రిఫైన్డ్ కాదు.
ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా దేవుళ్ళకి వస్తుంది. అట్లే ఉంటే బాగుంటుంది, దొరకదు.
నెక్స్ట్ ఇది
బెల్లం వేస్తాం కదా, ఇదెందుకు మళ్ళీ?
బెల్లం కూడా వేస్తాము, ఇది కూడా వేయాలి ఫ్లేవర్ కోసం.
డైరెక్ట్ మిక్స్కి వేస్తుండే కదా ఇందాక, ఎందుకు కొంచెం చేసావు?
మిక్సీ పీకుతుందని.
ఇలాంటి life hacks, mixie saving hacks కావాలంటే ఫాలో దేవికా శివాని. మిక్సీ ఇరిగిపోకుండా ప్లాన్స్.
రిఫైన్డ్ కండ చక్కెర.
శివాని నెక్స్ట్ ఏంటి ఈరోజు ఏం చేస్తున్నావు?
కిస్మిస్.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కిస్మిస్.
మీరు చాలా కాన్ఫిడెంట్గా దీన్ని అల్లం వెళ్ళిపోయా అనుకుంటారు, కాకపోతే మీరు అక్కడే పప్పులో కాలేశారు. ఈ అల్లం ఎలాంటి ప్రయోగాలు చేయకండి.
ఇట్లా అన్ని ఇంగ్రీడియంట్స్ని మంచిగా కలుపుకోవాలి.
అన్ని పుట్నాలు మంచిగా కలుపు నాన్న, ఎచ్చం అన్ని కలుపు. అంత కలిపితే మంచి కొబ్బరి వేసినాక అన్ని కలిపి పెట్టు.
ఏందక్క ఇది?
కొబ్బరి తురుము.
ఇది కూడా వేస్తారా? డైరెక్ట్గా వేయచ్చా లేకపోతే కట్ చేసి?
లేదు, తురుమాలి.
అది కూడా, ఇది కూడా ఫ్లేవర్ తగులుతుంది. మిక్స్ చేయకుండా వేయాలేమో ఇది కూడా ఫ్లేవర్ కోసం.
ఇగో ఇలా.
నైస్. దీన్ని కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటున్నాను, సరిపోయేంత, ప్రతి తగ్గినంత. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి నెక్స్ట్? పచ్చడి.
నెక్స్ట్ ఇది సైడ్కి పెట్టుకోవాలి. మనం నెక్స్ట్ బెల్లం దంచుకోవాలి.
సరే, దీన్ని ఇంకా బెల్లము, చింతపండు అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దామా?
Next yes.
Okay, like చేయండి ఫ్రెండ్స్, బాయ్.
అయ్యి ఏందా అమ్మది?
అది ఎచ్చం ఎచ్చం అమ్మా, పచ్చడి ఎచ్చం.
వచ్చామంటే మళ్ళీ అదే అనుకుంటా సార్, వంకాయ కర్రీ చేసేది.
ఇంత ఉంచుతామా రేపటికి?
ఉంచు ఉంచు ఉంచు.
రేపు కొంచెం చేద్దాం.
నేను తీసుకపోతా కొంచెం.
చేయాలి అని. శివ శివ వేప పూత.
యాప పూతనా అది? ఒగరు కోసమా?
అందరి కోసం.
ఒగరు ఒగరు అందరి కోసం అంటది.
ఒకరు కాదమ్మా, ఎప్పటికీ ఆ వేప
వేప పూత చేదు,
తినాలి.
ఏమోనా.
చేదు ఒకరు
ఇగో మాడికాయ తురుము నిన్న చేసుకున్నావు ఇవన్నీ.
కూడా పెట్టు, అంతా ఎక్కువ.
నిన్న చేసినావు, వేరే ఇప్పుడు దురిమింది.
అవును. ఏ
రాత్రి చేసినప్పుడే చేసింది అన్ని.
మాడికాయ ఆఫ్ చేసినాను.
ఏడా ఆఫ్ చేసింది?
చిన్నగా గిట్ట తుకుడేసిన
ఫ్రూట్స్ అయ్యో
గిట్ట చేసేస్తా. పూర్ణం రుబ్బితేరే
రుబ్బించేస్తాను.
తీసిన కాడ
పచ్చడికి, ఉగాది పచ్చడికి పళ్ళు.
చేసి ఆఫ్ చేయి. ఇంకా పెట్టు, తీస్తా నేను తీస్తా.
కింద
అట్లా హెచ్చం కింద వేసినావు తీ. పెట్టు కింద పెట్టు, తీస్తా. ఇంకో నేను ఒకటే వేసిన, నేను ఒకటే వేసిన.
ఎన్ని వేసినావా? చాలా ఇంకొకటి చాలు కదా, ఎక్కువ అయితే బాగాలేదు.
ఇక్కడ చూడు,
నేను వేస్తా, నువ్వు గ్రేప్స్ అని ఇంకో గ్రేప్స్
గ్రేప్స్ కూడా వేసేసి.
గ్రేప్స్ కూడా నలిచేస్తున్నా.
దీంట్లో మళ్ళీ దీంట్లో వేస్తే మళ్ళీ నువ్వు
అయ్యో మర్చిపోయాను. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా మనం, అన్నీ కలుపుకోవాలి మమ్మీ, నేర్చుకో. ఇట్లా అన్నీ ఇట్లా బనానా ఇవన్నీ కొంచెం ఇట్లా స్మాష్ చేసుకోవాలి.
సరే.
ఇప్పుడు వేసిన హెచ్చం పొడి ఉంది కదా, అదంతా ఇట్లా కలుపుకోవాలి లోపల నుంచి. కలుపుకొని కొంతసేపు నానబెట్టాలి. నానబెట్టుకున్నాక
ఇంకా అన్ని పండ్లు అన్నీ వేసేసి.
అన్నీ వేసినాం మనం, ఇంకా అయిపోయినా ఇంకేం వేసేది లేదు.
ఇంకా అన్నీ అయిపోయిందా? అయిపోయిందా ఇంకా పచ్చడి? అంతేనా?
పచ్చడిరే.
అంత అయిపోయింది కానీ తీసేయాలి.
అరే వావ్, నువ్వు పచ్చడి కూడా ఎంత బాగా చేస్తున్నావు, నేను చేయను ఎప్పుడు.
నేను పోతున్నా పోతున్నా ఇంకెందుకు.
అమ్మా ఏమో చేస్తున్నావు?
భక్షాలు.
ఇంకా ఏమేం చేసినావు ఈరోజు?
ఈరోజు అయితే పులిహోర, భక్షాలు, బజ్జీలు, ఇంకా వంకాయ కర్రీ, పప్పు
ఇంకా ఇంకా చారు కూడా చేసినావు కదా?
ఐటమ్స్ చేసాం. చారు,
పెరుగు,
పెరుగు,
పండగ పచ్చడి కూడా. పచ్చడి మర్చిపోయినావు.
అవును రో, ఉగాది పచ్చడి మర్చిపోయారు.
ఇంకా పండగ రోజు పచ్చడి అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుని దగ్గర కొత్త కుండలో పోసి దేవుని దగ్గర పెట్టేసి పూజ చేశాము. ఆ తర్వాత ఇంకా నైవేద్యం అంతా ఇంకా చేసేసి ఉగాది పచ్చడి అండి.
అబ్బి ఉగాది పచ్చడి తీసుకో. 2 హ్యాండ్స్.
హ్యాపీ ఉగాది. అమ్మి ఉగాది పచ్చడి తీసుకో. హ్యాపీ ఉగాది.
Thank you.
ఉదయాన్న ఉరకలేస్తూ వచ్చినదేది తెలుగింటి తోరణాల కొత్త ఉగాది, షడ్రుచుల సంగమ ప్రత్యేకత ఏది? శ్రమ
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటాం. ఏ కష్టాలైనా వచ్చే పోయే చుట్టాలే అయితే సదా.
ఉగాది రోజున మన మధు కలెక్షన్ 18 పేజీ నుండి అండి ఈ శారీ.